స్వర్ణపురిలో వీరాంజనేయ స్వామి అఖండ జ్యోతి. ఇది నిత్యము 360 రోజులు రేత్రి పగలు 24 గంటలు 360 రోజులు వెలుగుతూ ఉండే అఖండ జ్యోతి, వాయుజ్యోతి, వీరాంజనేయ స్వామి అఖండ వాయుజ్యోతి. ఈ వాయుజ్యోతికి ఆవు నెయ్యి సమర్పించిన వారికి అఖండమైన విజయాలను చేకూరుస్తున్నారు జగన్నాథ స్వామి వారు. అఖండమైన విజయాల్ని చేకూరుస్తున్నారు. ఇలాంటి అఖండ జ్యోతులు మన లోకంలోనే ఎక్కడా లేవు. 5 అఖండ జ్యోతులు, 5 గుళ్ళకి కూడా 5 అఖండ జ్యోతులు ఉన్నాయి. వీరాంజనేయ స్వామి వాయుజ్యోతి. మనము ఏ గుడికి వెళ్ళినా కూడా ఆ ధ్వజస్తంభం ఒకటే మనం చూస్తాము. ఇక్కడ 60 అడుగుల ఎత్తు రాతి ధ్వజస్తంభం మీద ఈ వీరాంజనేయ స్వామి విగ్రహము నిలిపి అఖండ జ్యోతి నిలిపారు జగన్నాథ స్వామి వారు. 60 అడుగుల ఎత్తు ఒకే స్టోను. దర్శించుకోండి, ఆవు నెయ్యికి సమర్పించుకోండి, అఖండమైన విజయాల్ని చేకూర్చుకోండి. జై జగన్నాథ, జై సీతారామచంద్ర ప్రభువులకు జై, వీరాంజనేయ గరుడాళ్వార్లకు జై, భరతలక్ష్మణ శత్రుఘ్నులకు జై.